నమస్తే, నేను మీ సతీష్. geetanjali చావుకి కారకులెవరు? ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చాలా హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఎవరి geetanjali? ఏమిటి ఈవిడ చావు వెనకాతల కథ? అసలు ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, తెనాలికి చెందినటువంటి మహిళ ఈ నెల ఏడో తారీఖున ఆత్మహత్యకు పాల్పడింది. ఈ క్రమంలో రైలు యాక్సిడెంట్కి గురై ఆవిడ తీవ్రంగా గాయపడి మెరుగైనటువంటి చికిత్స పొందుతూ నిన్న ఆవిడ చనిపోయినటువంటి పరిస్థితి. అయితే దీన్ని నిన్నటి నుంచి Y S R Congress party social media విస్తృతంగా ప్రచారం చేస్తోంది. ముఖ్యంగా geetanjali చావుకి అటు Telugu Desam party social media, Janasena social మీడియానే కారణం అంటూ కూడా ఒక అసత్య ప్రచారాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేటువంటి ఒక కుట్రనైతే గనక పన్నారు. కారణం ఏమిటి అంటే, ఏదో జగన్మోహన్ రెడ్డి ఆ జగనన్న కాలనీలని, లేదంటే గనక పేదలకి ఇళ్ల పట్టాలని చెప్పేసి పంచుతున్నామని చెప్పి, ముఖ్యంగా amaravati ప్రాంతం చూసాం కదా, ఎన్నికలకు ముందేమో amaravati రాజధాని, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను, నా సమాధి కూడా ఇక్కడే కట్టండి అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఏమైంది, ఎన్నికలైన మూడు నెలలకే amaravati ని నాశనం చేయడం మొదలుపెట్టి మూడు రాజధానులు అన్నాడు. అక్కడ R one, R two, R three, R four అని చెప్పి నాలుగు జోన్లు పెట్టి ఆ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేయాలి అని గత తెలుగుదేశం ప్రభుత్వం ఆలోచన చేస్తే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆర్ ఫైవ్ జోన్ పెట్టి amaravati ప్రాంతం మొత్తాన్ని సమూలంగా నాశనం చేయాలని చెప్పి ఆలోచన చేశాడు. ఈ క్రమంలోనే అక్కడ పేదలకు ఇళ్ల పట్టాలు పంచుతున్నా అంటున్నాడు. రాష్ట్రంలో కూడా చూస్తే అనేక ప్రాంతాల్లో ఇళ్ల పట్టాలు పంచుతున్నా అని చెప్తున్నాడు. ఆ ఇళ్ల పట్టాలు ఎక్కడిస్తున్నాడు? ఆ స్థలాలు ఎక్కడుంటున్నాయి అంటే ఊరవతల శ్మశానాల దగ్గర, లేదంటే గనక ఏదైతే కబ్జా చేసేటువంటి చెరువులు ఉంటాయి కదా, వర్షం పడిందంటే పీకల్లో నీళ్లు వచ్చేస్తాయి, అలాంటి ప్రాంతాల్లో కనీసం నివాసయోగ్యం కానటువంటిది ఊరి నుంచి ఏదో వెలేసినట్లుగా ఊరి బయట అలాంటి చోట్ల ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నారు. పోనీ ఆ పట్టాలకి ఎక్కడైనా కూడా ఒక శాంటిటీ ఉందా అంటే ఏమీ లేదు. ప్రభుత్వానికి ఎప్పుడు కోపం వస్తే అప్పుడు, ప్రభుత్వం మారిపోయిందనుకోండి, ఆ ప్రభుత్వం ఎప్పుడైనా కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి భూములు మళ్ళీ వెనక్కి తీసేసుకోవచ్చు. అంతే తప్పితే ఇదిగో పూర్తి స్థాయిలో సర్వాధికారాలతోటి పేదలందరికీ నేను రిజిస్ట్రేషన్ చేయించి వాళ్ళకి భూములు ఇస్తున్నాను, ఆ భూములు మీరు తనఖా పెట్టుకుని మీరు ఏదైనా చేసుకోవచ్చు అని చెప్పే పరిస్థితి కూడా లేదు. అలాంటి ఇళ్ల పట్టాలు ఇస్తున్నాను అని చెప్పి పేద ప్రజలను మభ్యపెట్టి మోసం చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఈ క్రీడలో భాగంగానే ఇదిగో ఇలా కొంతమందిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి మాకు ఆ పథకాలు ఇచ్చారు, ఈ పథకాలు ఇచ్చారు అంటూ వాళ్ళతోటి మాట్లాడిచ్చి ఆ వీడియోలు తీసి వాళ్ళ సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవటం. అందులో భాగంగానే geetanjali అనేటువంటి ఈ మహిళ కూడా ఏదైతే తాజాగా ఈయన బటన్ నొక్కుడు ఇళ్ల పట్టాలు పంపిణీ అని చెప్పి కార్యక్రమాలు పెడతాడు కదా, ఆ కార్యక్రమంలో భాగంగా ఆవిడకి ఇళ్ల పట్టా ఇచ్చినట్టున్నారు. దాన్ని ఎవరో వీడియో తీశారు. వీడియో తీస్తే ఆ వీడియోలో ఆవిడ చెప్పింది కొన్ని మాటలు ఏమిటి అంటే, నాకు ఐదేళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అమ్మ ఒడి వస్తూ ఉంది, నాకు ఇళ్ల పట్టా ఇచ్చారు, ఆయన సంక్షేమ పథకాలు మాకు ఈ విధంగా ఉపయోగపడ్డాయని చెప్పింది. గుడ్, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఉపయోగపడ్డాయని ఎవరైనా ఒక్కళ్ళని తీసుకొచ్చి చూపించు జగన్మోహన్ రెడ్డి అని మొదటి సిద్ధం సభ పెట్టినప్పటి నుంచి నేనే అనేక వీడియోలు అడిగాను. మరి నాకే రెస్పాండ్ అయ్యారా లేదంటే మొత్తం ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్న వాటికి రెస్పాండ్ అయ్యారో కానీ ఒకళ్ళైతే గనక తీసుకొచ్చి మాట్లాడించారు. మరి నిజంగా వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగైనయా అంటే సరే, ఆవిడ బయట మాట్లాడిన తర్వాత ఆ వీడియోని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తుంటే అసలు వాస్తవాలు ఏమిటి, మరి ఆ వీడియోలో చెప్పింది వాస్తవమేనా అనేటువంటిది కూడా స్థానికంగా ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళకో లేదంటే ఇతర పార్టీల వాళ్ళకో లేదు సహజంగా అక్కడ ఉండేటువంటి కామన్ మ్యాన్ అయినా కూడా ఆలోచన చేస్తాడు కదా. ఆవిడ అందులో చెప్పింది ఏమిటి అంటే ఐదేళ్ల నుంచి ఆవిడకి అమ్మఒడి అందుతూ ఉందట. అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇచ్చిన అమ్మఒడి పథకాన్నే నాలుగు సార్లు ఇచ్చారు. మరి ఆవిడకి ఐదేళ్ల నుంచి ఎలా వస్తుంది? అందులోనూ ఈవిడకున్నది ఇద్దరు చిన్నపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలే. ఒక పిల్లకి ఇప్పుడు నాలుగేళ్ళు, ఇంకో పిల్లకి ఆరేళ్ళు. మరి ఆరేళ్ళు వయసు ఉన్నటువంటి పాపకి ఐదేళ్ల నుంచి ఎలాగ అమ్మఒడి వస్తుంది? అమ్మఒడి అంటే చదువుకోవడానికి స్కూల్లో చేరిన వాళ్ళకి కదా. ఆ పిల్లకే ఇప్పుడు ఆరేళ్ళు అంటే ఐదేళ్ల నుంచి అమ్మఒడి ఎలా వస్తుంది? ఇది ప్రతిపక్షాలు ప్రశ్నించినాయి. ఆ ప్రశ్నించిన దానికి ఆవిడ హర్ట్ అయిపోయింది, ఆవిడని ట్రోల్ చేసేశారు. తెలుగుదేశం వాళ్ళు janasena వాళ్ళు కలిసి ట్రోల్ చేసేశారు, అందుకని ఆమె చనిపోయింది అనేటువంటి మాటని ఈ రోజున వైసీపీ విస్తృతంగా ప్రచారం చేస్తుంది. దానికి ఏ విధమైనటువంటి ప్రచారాలు చేస్తుంది, ఎంత అసత్య ప్రచారాలు, ఎంత తప్పుడు మార్గాల్లో వెళ్తుంది, దీనిపైన అసలు జరుగుతున్న చర్చ ఏంటి, దీని వెనకాతల వాస్తవాలు ఏమిటి అన్నది కూడా విశ్లేషించుకునే ముందు అసలు geetanjali అనేటువంటి మహిళ, అంటే ఒక మహిళ చనిపోయింది అంటే అది చాలా బాధాకరం. ఏ ఇంట్లో ఆడబిడ్డ అయినా కూడా ప్రతి ఒక్కళ్ళం గౌరవించాలి. ఒక ఆడావిడ, ఒక మహిళ అలా చనిపోయింది అంటే ఆవిడ బాధకి చింతిస్తున్నాం. దాన్ని పెట్టుకుని ఈ రోజున ఏదో వీడియోలు చేసేయాలనో, వ్యూస్ అనో, లేకపోతే రాజకీయంగా లబ్ధి పొందాలనో కాదు. ఇక్కడ వీడియో చేస్తున్న కారణం ఏమిటి అంటే వాస్తవాలు తెలియాలి. జగన్మోహన్ రెడ్డి ఎంత అవకాశవాద రాజకీయం చేస్తాడు, తన రాజకీయ నీచత్వానికి అమాయకుల్ని కూడా ఎలా బలి తీసుకుంటాడు అనేటువంటిది కూడా ఈ రోజున రాష్ట్ర ప్రజలకి తెలియాలి. అందుకే వాళ్ళ సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు పెడుతున్నారు, వాటి వెనకాతలు ఉన్నటువంటి వాస్తవం ఏమిటి, అసలు ఈవిడ చనిపోవడానికి ఈ రోజున తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియానో janasena పార్టీ సోషల్ మీడియానో కారణం అంటూ చెప్తున్న వాటిలో వాస్తవాలు ఏంటి అన్నది కూడా ఒక్కసారి క్లుప్తంగా విశ్లేషించుకుందాం. ఇది చూస్తున్నాం కదా, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్స్ అని చెప్పి పెట్టి వైఎస్ భారతి గారిని, ఆర్కే రోజా, అలాగే విడదల రజని వీళ్ళ మీద ఇంకా పార్టీలోని ఆడవాళ్ళ మీద విపరీతమైన ట్రోల్స్ చేశారు. ఏం పీకలేకపోయారు మనం అధికారంలో ఉండి కూడా. ఇప్పుడు సామాన్యురాలు పాపం ఆమె కన్న కల సొంతింటి కల, అది టీడీపీ జేఎస్పీ సైకోల వల్ల ఆమె జీవితం కలగానే మిగిలిపోయింది. ఆర్ఐపి, నీ ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నా. ఇది ముమ్మాటికి టీడీపీ వాళ్ళు చేసిన హత్యే, ఆమె ఉసురు కొట్టుకుని నాశనం అవుతారు మీరు అని చెప్పేసి అని ఇక్కడ మరి లోకేష్ గారిని, chandrababu naidu గారిని ఏకవచనంతో కనీసం గౌరవం కూడా లేకుండా ఇలాగా పెంట తినే నోళ్లతోటి పెంట తినే రాతలతోటి వీళ్ళు మాట్లాడతారు. పైపెచ్చి ఏం చెప్తారు? తెలుగుదేశం వాళ్ళు సైకోలు అంటారు, janasena వాళ్ళు సైకోలు అంటారు. అసలు సైకోలు వీళ్ళు కదా. ఒక వ్యక్తికి అవతల వాడు గడ్డి తిన్నాడే అనుకుందాం, నీ బుద్ధి ఏమైంది? నీకు గౌరవించడం తెలీదా? నీకు సంస్కారం తెలీదా? మర్యాదగా ఒక మాట మాట్లాడడం తెలియని అసలు సైకోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ లేకపోతే ఇతర పార్టీల వాళ్ళ? బూతు పురాణం అంటే గుర్తొచ్చేది ఏ పార్టీ నాయకులు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే కదా. వాళ్ళ బూతు పురాణాలేంటి, వాళ్ళ బూతు బతుకులేంటి అసెంబ్లీలోనే చూస్తూ ఉన్నాం కదా. వీళ్ళొచ్చి ఈ రోజున ఈ రకంగా దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా నీతి సూక్తులు మాట్లాడుతూ ఉంటారు. ఇంకా చూద్దాం దానికి ఏంటి కారణం అంటే, ఇదిగోండి, అజయ్ సజ్జా అనేటువంటి వ్యక్తి geetanjali అనేటువంటి ఆ మహిళ మీద ఒక వీడియో పో చేసి, ఆ అమ్మాయి ఇట్లా చెప్పింది, నాకు ఐదేళ్ల నుంచి అమ్మఒడి వస్తోంది అని, కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిందే నాలుగు సార్లు కదా, మరి నీకు ఐదోసారి ఎవరిచ్చారమ్మా, ఎందుకు ఇలాంటి అబద్ధాలు చెప్తావు అని అజయ్ సజ్జా అని చెప్పే తెలుగుదేశం పార్టీ కార్యకర్త అతను ప్రశ్నించాడు. నీకున్నదే ఆరేళ్ల పాప కదమ్మా, మరి ఆరేళ్ల పాపకి మొదటి ఏడాది నుంచే జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇస్తూ వచ్చాడా, అదెట్లా ఇచ్చాడు, ఇది ఆశ్చర్యంగా ఉంది, ఎందుకు ఇలాగ చెప్తున్నావు అని చెప్పి ఆయన ఆ మాట చెప్పాడు. ఇవన్నీ చెప్పినందుకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు సైకోలు. ఎవరికి? Y S R Congress party social media దృష్టిలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టిలో. ఇంకా ఇలాంటి పోస్టులు చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ లోకేష్ గారి ట్విట్టర్ అకౌంట్ అని చెప్పేసని ఆయన ట్విట్టర్ అకౌంట్లో ఈ అమ్మాయికి సంబంధించి, ఆ అమ్మాయి చనిపోతే దానికి సంబంధించి లోకేష్ గారు ఏదో ట్వీట్ పెట్టారు అని చెప్పి ఆ ట్వీట్ని ఎట్లా పెడుతున్నారు చూడండి. ఇలాంటి ట్వీట్ పెట్టడానికి మనసు ఎలా వచ్చిందిరా నీకు, వ్యతిరేకత రావడంతో డి డిలీట్ చేశావా, నీకు నీ తండ్రికి రాబోయే రోజుల్లో పుట్టగతులు కూడా ఉండవు. ఇది అసలు ముందుగా కామన్ సెన్స్ ఉండి ఆలోచించాలి అంటే ట్విట్టర్లో ఏదైనా ట్వీట్ చేస్తే మళ్ళీ డిలీట్ చేసే ఆప్షన్ ఉండదు ఎక్స్లో. అది తెలుసుకోవాలి. ఈ పోస్ట్ పెట్టిన వాడు ముందు అది చేసుకోవాలి. నీకులాగా ఫేస్బుక్లో ఏ రాతలు పడితే ఆ రాతలు రాయడం కాదు. ఎక్స్లో నువ్వు ఒక పోస్ట్ పెట్టావంటే దాన్ని డిలీట్ చేసే ఆప్షన్ లేదు. అది తెలుసుకుంటే బాగుంటుంది. అది కూడా ఏం పెట్టారు, టీడీపీ సోషల్ మీడియా దెబ్బకు geetanjali అనే పేటీఎం మహిళ చచ్చిపోయింది, ఇంకోసారి జగన్ను పొగిడితే ఎలా ఉంటుందో చెప్పడానికి ఇదే ఉదాహరణ. ఇళ్ల పట్టా ఇస్తే మడిచి ఇంట్లో పెట్టుకోండి, అంతేగాని మైకుల ముందుకు వచ్చి అరవకండి. తెలుగుదేశం janasena సోషల్ మీడియా సైన్యం తెగిస్తే మీరు తట్టుకొని నిలబడలేరు. కామన్ సెన్స్ ఉన్నవాడు అంటే విచక్షణ ఉన్న ఎవడైనా కూడా, ఏ రాజకీయ నాయకుడైనా కూడా ఎన్నికల ముంగట వాళ్ళకి వ్యతిరేకత వచ్చే విధంగా ఇలాంటి పోస్టులు ఎవరన్నా పెడతారా? ఇది ఎంత మార్ఫింగ్ అంటే లోకేష్ గారి బ్లూటిక్ ఉన్న ఎక్స్ అకౌంట్ నుంచి ఆయన ఇట్లాంటి పోస్ట్ పెట్టారు అని, ఆ పోస్ట్ పెట్టి మళ్ళీ వ్యతిరేకత వస్తోంది అని చెప్పి డిలీట్ చేశారట. కనీసం చెప్పేవాడు ఏదో ఒక సామెత ఉంటుంది, వినేవాడుకి చెప్పేవాడు లోకు అని. ఈ రకంగా లోకేష్ గారు ఇంత నీచంగా, మరి జగన్మోహన్ రెడ్డి భాషలాగా, కొడాలి నాని భాషలాగా, అంబటి రాంబాబు భాషలాగా, పేర్ని నాని భాషలాగా, గుడివాడ అమర్నాథ్, సారీ గుడివాడ కాదు కోడిగుడ్డ అమర్నాథ్, వీళ్ళ భాషల్లాగా లోకేష్ గారు అంత అసభ్యంగా ఎప్పుడు మాట్లాడరు. నేరుగా ధైర్యంగా సవాల్ విసురుతారు, అంతే తప్పితే ఇంత నీచంగా లోకేష్ గారి మాట తీరు ఎప్పుడూ ఉండదు. కానీ ఇక్కడ ఇంకొకటి ఏం చెప్తా ఉన్నారు, ఆమె చనిపోయింది T D P social media, Y C Janasena social media దెబ్బకు చనిపోయింది అని చెప్పేసి ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా అట్లా చెప్పుకుంటాడా? ఇట్లాంటి పోస్టులు పెట్టేటప్పుడైనా పెట్టేవాడు కాస్త స్పృహలో ఉండి పెడితే బాగుండేది. ఇంకా అసలు దీనికంటే హైలైట్ టర్మ్స్ ఉన్నాయి. అసలు వాస్తవం ఏమిటి? ఆ అమ్మాయి వీడియో ఇచ్చింది ఐదో తారీఖున. ఆ అమ్మాయి ఆ మాటలు మాట్లాడింది, వాళ్ళకి ఆ అమ్మాయిని మభ్యపెట్టారో, ఆ అమ్మాయికి పేదింటికి పిల్ల కాబట్టి ఓ వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తాము అంటే అలాంటి పెయిడ్ ఆర్టిస్టులను తెచ్చి మాట్లాడించడం వైసీపీ కొత్త ఏం కాదు. ఆ అమ్మాయిని నేను పెయిడ్ ఆర్టిస్ట్ అనట్లేదు, ఎక్కడ అవమానపరచట్లేదు. నేను చెప్పేది ఏంటంటే పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి వాళ్ళతోటి వీడియోలు చేసి వాటిని ప్రమోట్ చేసుకోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సర్వసాధారణమైనటువంటి విషయం. అందులో భాగంగానే పేదంటి మహిళ కాబట్టి ఆ అమ్మాయికి కూడా ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తామంటే ఆ అమ్మాయి ఆ రీతిలో మాట్లాడి ఉండవచ్చు. అదే వీడియోని తీసుకుని వచ్చింది ఎప్పుడు ఐదో తారీఖున బయటకు తెచ్చారు, ఆ వీడియోని పోస్ట్ చేశారు. తర్వాత చూస్తే తెనాల్లో ట్రైన్ యాక్సిడెంట్ అయింది. అంటే ఆ అమ్మాయి ఆత్మహత్యకు పాల్పడింది. అదే ఆ అమ్మాయి ఆత్మహత్యకు దేనికి పాల్పడింది? కుటుంబ సమస్యల, వ్యక్తిగత అంశాల, ఏమిటి అనేటువంటిది ఇప్పటి వరకు విచారణ సాగలేదు. ఈ రోజున వైసీపీ చెప్పేస్తే దానికి తెలుగుదేశం, janasena సోషల్ మీడియానే కారణం అని. కానీ ఆ అమ్మాయి ఆత్మహత్యకు పాల్పడింది ఎప్పుడు? ఏడో తారీఖున, మార్చి ఏడో తారీఖున పాల్పడింది. ప్రతిపక్షాలు ప్రశ్నించింది ఎప్పుడు? ఏమ్మా నువ్వు ఇట్లాంటివన్నీ కూడా ఇలాంటి వీడియోలు బయటకు వస్తూ ఉన్నాయి, నువ్వు మాట్లాడుతూ ఉన్నావు కదా, నీకు ఆరేళ్ల పసిపిల్లలుంటే, చిన్నపిల్లలుంటే ఐదేళ్ల నుంచి ఆ అమ్మాయికి అమ్మఒడి ఎలా వచ్చింది అని ప్రతిపక్షాలు ప్రశ్నించింది ఎప్పుడు? ఎనిమిదో తారీఖున. అప్పటికే ఆ అమ్మాయికి యాక్సిడెంట్ జరిగిన విషయం బయటకి రాలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పలేదు. అలాగే అజయ్ సజ్జా అనే వ్యక్తిని ఈ రోజున హైలైట్ చేసి ఆయన మాట్లాడిన మాటలకో టీడీపీ janasena సోషల్ మీడియా వల్ల ఆ మహిళ geetanjali అనేటువంటి మహిళ ఆత్మహత్యకు పాల్పడిందని చెప్తున్నారు కదా, ఆ అజయ్ సజ్జా వీడియో చేసింది, ఆ వీడియో అప్లోడ్ చేసింది తొమ్మిదో తారీఖున. మరి ఏడో తారీఖున ఆ అమ్మాయికి యాక్సిడెంట్ అయితే తొమ్మిదో తారీఖున ఈయన వీడియో పెడితే ఎట్లా? ఆ అమ్మాయి తొమ్మిదో తారీఖు ఈయన వీడియో పెట్టినప్పుడు ఏడో తారీఖున ఎట్లా చనిపోయింది? అంటే ముందే ట్రోల్ చేస్తారు అని చెప్పేసి ఆ అమ్మాయి ఆత్మహత్యకు పాల్పడిందా? ఇదే చెప్దాం అనుకుంటున్నారా? పదకొండో తారీఖున అంటే నిన్న ఆ అమ్మాయి మెరుగైన చికిత్స పొందుతూ చనిపోయింది. ఆ అమ్మాయికి యాక్సిడెంట్ అయింది ఎప్పుడు? ఏడో తారీఖున. ప్రతిపక్షాలు ప్రశ్నించింది ఎనిమిదో తారీఖున, అజయ్ సజ్జా వీడియో పెట్టింది తొమ్మిదో తారీఖున. ఈ రెండిటికి కంటే ముందే ఆ అమ్మాయి ఆత్మహత్యకు పాల్పడితే మరి ఎలాగ social media, T D P social media, Janasena social media ఆ అమ్మాయిని ట్రోల్ చేసి ఆ అమ్మాయి ఈ విధంగా ఆత్మహత్యకు పాల్పడేలా చేసింది అని చెప్తారు? అంటే ఇదంతా కూడా అబద్ధం. ఏడో తారీఖునే ఆ అమ్మాయి యాక్సిడెంట్కి పా ఆత్మహత్యకు పాల్పడితే వీళ్ళు ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు ట్రోల్ చేస్తే ఈ వీళ్ళ వల్లే అమ్మాయి చనిపోయింది అని చెప్పి చూపిస్తున్నారు. అదీగాక ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటి అంటే, దీనిపైన ఒక మహామహురాలు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరా మహామహురాలు అంటే ఉందో ఊడిందో తెలియని పదవికి రాజీనామా చేసినటువంటి వ్యక్తి ఎవరు? వాసిరెడ్డి పద్మ గారు, మహిళా commission chairperson.
Telugu Desam party Janasena social media అరాచకానికి geetanjali అనేటటువంటి ఒక అమ్మాయి రైలు కింద పడి ఆత్మహత్య చేసుకొని చనిపోయినంత దుర్మార్గం ఈ రాష్ట్రంలో జరగడం నిజంగా హృదయాన్ని కలిచివేస్తున్నటువంటి సంఘటన.
Yes.
ఆమె చేసిన తప్పేంటి? జగన్మోహన్ రెడ్డి గారు తన పేరు మీద ఇంటి పట్టా ఇచ్చారని ఆ సభలో పట్టా తీసుకున్న ఆనందంతో మీడియాతో మాట్లాడుతూ నాకు చాలా సంతోషంగా ఉంది, జగనన్న గారు నన్ను ఆశీర్వదించి ఇచ్చారు, జగనన్న గారు నాకు ఇల్లు ఇచ్చారు అని ఒక తన ఉత్సాహాన్ని తన సంతోషాన్ని వ్యక్తం చేసినందుకు ఆమె పైన ఇష్టానుసారంగా ట్రోల్ చేస్తూ janasena తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళు ఇష్టానుసారంగా ఆమె పైన ట్రోల్ చేసి ఒక అవమానకరమైనటువంటి పరిస్థితిని కల్పించడం వల్ల ఆ బిడ్డ తట్టుకోలేక రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుంది. ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నటువంటి తల్లి geetanjali, భర్త ఇల్లు పిల్లలు ఉన్నటువంటిది, అమ్మఒడి పథకం కూడా అందుకుంటుంది. ఆ సంతోషంతో అమ్మఒడి పథకం అందుకుంటున్న సంతోషంతో పాటు ఇళ్ల పట్టా కూడా వచ్చిందనేటటువంటి ఒక ఆనందాన్ని వ్యక్తం చేసినందుకు ఆమెని నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది తెలుగుదేశం పార్టీ janasena. వీళ్ళు అసలు మనుషులేనా అని అనిపిస్తోంది. ఒక మహిళకి సంబంధించి ఇంత అండగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని చూసి ఓర్వలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడమే కాకుండా లబ్ధిదారులు సంతోషంతో నాలుగు మాటలు మాట్లాడినందుకు చివరికి ఆ బిడ్డని తల్లి లేని బిడ్డలుగా చేశారు. ఆమె నిండు జీవితాన్ని బలి తీసుకున్నారు.
చాలు చాలు, ఇంతకు మించి వినాలంటే కూడా ఎక్కడ వినేటువంటి పరిస్థితులు లేవు. కానీ ఇదే వాసిరెడ్డి పద్మ గారు ఆంధ్ర రాష్ట్రంలో మహిళల పైన ఎన్ని దాష్టికాలు జరిగినాయి, ఎన్ని అరాచకాలు జరిగినాయి. ఉదాహరణకి ఏదైతే రేపల్లి రైల్వే స్టేషన్లో భర్త పిల్లలతో ఉన్నటువంటి ఒక మహిళని ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఈవిడ ఏ పార్టీలో అయితే ఉందో ఇదే వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి గంజాయి మూకలు, రౌడీ మూకలు తన భర్తని పిల్లల పైన దాడి చేసి ఆ మహిళని తీసుకెళ్లి రేప్ చేస్తే, ఆమె పైన అత్యాచారానికి ఒడిగడితే వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారు? ఈ రోజున ఎంతోమంది మీరు పెట్టినటువంటి వాలంటీర్లే అనంతపురంలో మనం చూసాం, ఒక వివాహితని తీసుకెళ్ళి నిర్బంధించి పదిహేను రోజుల పాటు అనేక పార్లు ఆ అమ్మాయి పైన అత్యాచారానికి ఒడిగడితే ఆ వాలంటీర్ల మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? మీ ఇసుక మాఫియాని ప్రశ్నించినందుకు డాక్టర్ అనితారాణి ఆమెను బలిగొన్నారు కదా, ఏం సమాధానం చెప్పారు? ఈ రోజున ఏదైతే మీరు అధికారంలోకి రావడానికి ఒక డ్రామా ఆడారు కదా, కోడికత్తి శ్రీను ఒక దళితుడు, ఆ దళితుడు తల్లి ఎన్నిసార్లు మీ ముఖ్యమంత్రికి మీకు అమ్మ నా బిడ్డని కాపాడండి అని చెప్పి వృద్ధురాలు ఆ వయసులో ఆవిడ మొరబెట్టుకుంటే ఒక దళితుడి తల్లి నిరుపేదరాలు అని చెప్పి ఆవిడ పై వైపు కనీసం కనికరం చూపలేదు కదా. ఇవే కాదు, దళితుడైనటువంటి డ్రైవర్ సుబ్రహ్మణ్యం భార్య కూడా ఒక మహిళే కదా. మరి ఆ బిల్ల ఆ భార్యని ఈ రోజున అనాథం చేశారు కదా భర్తను చంపి, ఆ తల్లిదండ్రుల్ని కూడా ఈ రోజున అనాథల్ని చేశారు కదా, ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యం తల్లి కూడా ఒక ఆడదే కదా. ఇవే కాదు, ఇంకా చెప్పాలి అంటే అబ్దుల్ సలాం తనకున్న చిన్న పిల్లలతో సహా కుటుంబంతో ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితులు కనిపించింది మీ ప్రభుత్వమే కదా. మరి కారకులైనటువంటి వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారు? అబ్దుల్ సలాం భార్య కూడా ఒక మహిళే కదా, పిల్లలు కూడా మహిళలు ఉన్నారు కదా, పిల్లలు బాలికలు ఉన్నారు కదా. మిస్బా అనేటువంటి ఒక చిన్నారి చక్కగా చదువుకుంటోంది, బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి పిల్ల. ఆ పిల్లకి మంచి మార్కులు వస్తున్నాయని మీ వైసీపీ నాయకుడు తన కూతురు కంటే మిస్బా అనేటువంటి చిన్నారికి మంచి మార్కులు వస్తున్నాయని చెప్పి ఒక అక్కసుతోటి ఆ అమ్మాయి మీద ఎంత దారుణంగా ఆ అమ్మాయిని వేధించి వేధిస్తే ఆ అమ్మాయి ఆత్మహత్యకు పాల్పడిందే. ఆ పిల్ల బంగారు భవిష్యత్తు నీకు కనిపించట్లేదా? ఈ రోజున అసలు నీకు పదవి ఉందో లేదో తెలియకుండా నువ్వు పదవికి రాజీనామా చేస్తున్నా అని చెప్పావు. నువ్వు పదవిలో ఉన్నప్పుడు విజయవాడలో chandrababu naidu గారు ఆ రోజున ఏదైతే అత్యాచారానికి గురైనటువంటి ఒక బాలికను పరామర్శించడానికి వస్తే అక్కడ కూడా రాజకీయం చేయడానికి వెళ్ళావు తప్పితే ఇవాల్టి వరకు నీ ప్రభుత్వం తరఫున ఆ బాలికకి ఏం న్యాయం చేశారు? గుంటూరులో మంగళగిరి దగ్గర ఏదైతే మీ ముఖ్యమంత్రి మీ నాయకుడు ఉంటున్న ఇంటికి కూతవేటు దూరంలో ఒక మహిళ పైన అత్యాచారం చేశారే, మరి దానికి ఏం సమాధానం చెప్తారు? పీక కోసి చంపేశారు కదా మహిళల్ని. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఇన్ని వందల వేల ఘటనలో మహిళలపైన దుర్మార్గాలు, దారుణాలు, దాష్టికాలు జరుగుతూ ఉంటే వాళ్ళ మీద ఒక్కనాడైనా చర్యలు తీసుకోవాలనో చర్యలు తీసుకుంటున్నామనో ఎక్కడా మాట్లాడినటువంటి సందర్భం లేదు. అదీగాక వాలంటీర్ల ద్వారా సమాచారాన్ని సేకరించి మీరు ఎఫ్ఓఏ అనేటువంటి సంస్థలో పెట్టి మహిళలు అంటే ఉమెన్ ట్రాఫికింగ్కి పాల్పడుతున్నారని pawan kalyan గారు ఆ రోజున మీ మీద ఆరోపణ చేశారు. దాంట్లో వాస్తవాలు ఉన్నాయని చెప్పి మీ డీజీపీఏ ఒప్పుకున్నారు. మరి ఇప్పుడు వరకు అలాంటి సంబంధిత వాలంటీర్ల మీద ఏం చర్యలు తీసుకున్నారు? ఇలాంటివి ఏమీ చెప్పకుండా Telugu Desam social media, Janasena social media అని బురద జల్లడం ఒకటే పనిగా పెట్టుకున్నారు. ఈ రోజున ప్రజల్లో కూడా ఒక ఆలోచన కలుగుతూ ఉంది. ఏమిటి అంటే ఇదంతా జగన్మోహన్ రెడ్డి కావాలని చేయించిన ఎన్నికల స్టంట్ అని ఎందుకు అనుకోకూడదు? ఎందుకు అంటే శవరాజకీయాలు జగన్మోహన్ రెడ్డి కొత్త ఏం కాదు. రెండు వేల పదిలో రెండు వేల తొమ్మిదిలో తన తండ్రి చనిపోతే ఆ శవాన్ని పక్కన పెట్టుకుని తండ్రి చనిపోయాడన్న బాధ కూడా లేకుండా సీఎం పీఠం కోసం సంతకాల సేకరణ చేశాడు ఆ కుర్చీ కోసం. అలాంటి వ్యక్తి ఈ రోజున శవరాజకీయాలు చేయడాన్ని ఎట్లా అనుకుంటాం? రెండు వేల పద్నాలుగులో తండ్రి లేని బిడ్డని తండ్రి లేని బిడ్డని అని చెప్పేసని ఓదార్పు యాత్ర అంటూ ఓ డ్రామా చేసి ఆ రోజున ఓట్లు దండుకుని అధికారంలోకి రావాలని చూశాడు. కానీ ఆ డ్రామాలు ప్రజలు నమ్మలేదు కాబట్టి ఆ రోజున ప్రతిపక్షానికి పరిమితం చేశారు. రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి బాబాయ్ who killed బాబాయ్ ఇప్పటికి కూడా వాస్తవం తెలియట్లేదు కదా, నిజాలు నిగ్గు తేలట్లేదు కదా, కుట్రదారులు ఎవరో బయటకు రావట్లేదు కదా, రానివ్వట్లేదు కదా. రెండు వేల పంతొమ్మిదిలో బాబాయ్ శవాన్ని అడ్డం పెట్టుకుని ఆ సానుభూతితో అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. తన కోసం తన కుటుంబంలో తన ఇంట్లో బలైపోవడానికి ఎవరూ సిద్ధంగా లేరు, అందరూ చీకొట్టేశారు. కాబట్టి ఇంకేదో ఒక శవం కావాలి. అందుకని చెప్పి geetanjali అనేటువంటి మహిళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కావాలని చెప్పి చంపించింది అనేటువంటి అనుమానాలు కూడా ఈ రోజున రాష్ట్ర ప్రజలకు కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే శవరాజకీయం చేసి ఎలాగైనా మళ్ళీ రేపు ఎన్నికల్లో ప్రజల దృష్టి మరల్చి తెలుగుదేశం జనసేనలకి వస్తున్నటువంటి ప్రజాదరణని దూరం చేయాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఇలాగ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ఒక కుట్ర ఎందుకు పన్నుండకూడదు?
వీళ్ళు చేసేటువంటి మాటలతోటి వీళ్ళు పెట్టేటువంటి పోస్టులు చూస్తే అవే అనుమానాలు కలుగుతున్నాయి ఈ రోజున. అందుకే geetanjali చావుకి, ఆ geetanjali అనేటువంటి మహిళ చావుకి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియానో janasena సోషల్ మీడియానో కారణం కాదు, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కారణం, జగన్మోహన్ రెడ్డే కారణం అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.